అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా బిజినెస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయక. నేను అంటే కొంచెం ఇంట్లో సమస్యలు ఉండి, అంటే పాపకాడికి పోయి అవి ఇవి అన్నీ ఉండి మీకు చాలా వరకు అయితే నేను ఐడియాస్ గురించి అయితే బిజినెస్ గురించి అయితే సరిగ్గా చెప్పలేదు. పాపం చాలామంది డిసప్పాయింట్ అయినారు. చాలామంది అడుగుతున్నారు కూడా ఏంటంటే కవర్స్ ఏంటి, అట్టలు ఏంటి, అవి ఎక్కడ తెచ్చుకోవాలి అవి అని. చాలా వీడియోస్లలో నేను చెప్పింది అదే. నేను చెప్పిన ప్రతి వీడియోలో ఇవి ఇక్కడ దొరుకుతాయి, ఇక్కడ దొరుకుతాయి అని చెప్తానే ఉన్నాను. కానీ మళ్ళీ రిపీట్గా అడుగుతూ ఉంటారు. అంటే ఫస్ట్ వీడియోలు వాళ్ళు చూడకుండా తర్వాత వీడియోస్ చూస్తారు కాబట్టి మీకు అలా అనిపించవచ్చు. కాకపోతే ప్రతి వీడియోలో చెప్పేసి వాళ్ళకి డౌట్ లేకుండా ఉంటుందని చెప్పేసి వీడియోలో అయితే చెప్పేస్తున్నాను అనమాట. ఇవి అట్టలు. ఈ అట్టలు మనం బ్రాండ్ లోగోతో చేయించుకోవచ్చు, లేదంటే ప్లేన్ అట్టాస్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ స్టార్ట్లో మనం స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ ప్లేన్గా తీసుకోండి. లేదు మేము మంచిగా చేసుకోగలుగుతాం అనుకుంటే లోగో వేసేసి టెన్ రూపీస్ అంటే టెన్ రూపీస్, ఫైవ్ రూపీస్ అంటే ఫైవ్ రూపీస్ అలా వేసేసుకొని మీకు ఏదైనా బ్రాండ్ ఉంటే ఆ బ్రాండ్ లోగో కూడా వేయించుకొని అట్టలను అయితే మనము తెచ్చుకోవచ్చు. ఈ అట్టలు వచ్చేసి మనకు ఎక్కడ దొరుకుతాయి అంటే పాలిథిన్ కవర్స్లోనే దొరుకుతాయి. ఇంకొకటి వీ ఇవి మనకు బట్టల షాపులలో కూడా దొరుకుతాయి. మనం తెచ్చుకొని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి కిలోల లెక్క అమ్ముతారు. నేనైతే బట్టల షాప్లో పనిచేస్తాను కాబట్టి బట్టల షాప్లోనే తెచ్చుకుంటాను. అవే ఇవి అనమాట. దీనిలో ఇంకా ఏమి ఉండదు. చూడండి, ఇవి టెన్ రూపీస్ షీట్స్. ఈ టెన్ రూపీస్ షీట్స్కి మనము వచ్చేసి కొంచెం మందంపాటి కవర్స్ వేసుకున్నాం అనుకోండి. ఇవి వచ్చేసి ఫోర్ ఇంటూ సిక్స్ అనుకుంటా నేను వేసింది, అంతగా గుర్తులేదు సైజు. ఫోర్ ఇంటూ సిక్సే. ఫోర్ ఇంటూ సిక్స్లో మందంగా ఉంటాయి, అంటే మనము కాస్ట్ పెట్టే కొద్దీ ఉంటాయి. కిలోల లెక్కనే అమ్ముతారు ఇవి కూడా, పెద్ద కాస్ట్ ఏం పడవు. ఏం చేస్తారంటే కొంచెం మందంగా ఉండేటివి తీసుకోండి. ఇవి పల్చగా ఉన్నాయనుకోండి సన్నగా ఉంటుంది, కనబడదంట సరిగ్గా. అందుకోసం అనేసి కొంచెం మందంగా ఉన్న కవర్స్ అయితే తీసుకోండి టెన్ రూపీస్ చేయాలనుకుంటే. ఒకవేళ ఫైవ్ రూపీస్ చేయాలనుకుంటే త్రీ ఇంటూ త్రీ తీసుకోండి. అవి కూడా మందంగా ఉండేటివి తీసుకోండి. మనకు ఫాస్ట్గా వేసేకి కానీ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చూడడానికి లుక్ వైజ్గా కూడా మనకు క్వాంటిటీ తక్కువ ఉన్నా కానీ హెవీ క్వాంటిటీ అనేది కనిపిస్తుంది. ఇది అనమాట అట్టల గురించి. ఇంకా ఇంకొకటి వచ్చేసి కవర్స్. కవర్స్ టెన్ రూపీస్కి అయితే six into four into six, ఇంకో త్రీ రూపీస్కి అయితే త్రీ ఇంటూ త్రీ మందంగా ఉండేటివి తీసుకోండి. ఇంకా ఏమన్నా వీటిలో డౌట్స్ ఉంటే మాత్రం అడిగేసేయండి. ఇంకా నా ఇవైతే టెన్ రూపీస్ అనమాట. టెన్ రూపీస్ అన్నీ ఊకే నేను జస్ట్ స్టాంప్ వేసాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకా ఫైవ్ రూపీస్ వచ్చేసి కూడా మనకు ట్వంటీ ట్వంటీ ఒకసారి, ట్వెల్వ్ ఒకసారి అలా వేసాము. ట్వంటీ ఉన్నాయి మాత్రము సిక్స్టీ సిక్స్ నుంచి అరవై ఆరు రూపాయల మధ్య నుంచి డెబ్బై రూపాయల వరకు, మ్యాక్సిమం అయితే డెబ్బై చెప్పండి, డెబ్బై డెబ్బై రెండు అలా చెప్తే వాళ్ళు డెబ్బైకి అయితే వస్తారు. మనకు ట్వంటీ రూపీస్ ప్యాకెట్స్ డెబ్బై రూపాయలకైతే సేల్ అవుతాయి. ఇంకా టెన్ రూపీస్ అయితే టెన్ షీట్స్ వస్తాయి. ఫైవ్ రూపీస్ అయితే ట్వంటీ ఉంటాయి డెబ్బై రూపాయలు, టెన్ రూపీస్ అయితే టెన్ ఉంటాయి డెబ్బై రూపాయలు. ఏవైనా సేమ్ కాస్ట్ కాస్ట్ వస్తాయి అదనమాట. ఇక్కడ నేను జీడిపప్పు వేసాను. జీడిపప్పు మనకు ఈచ్ ప్యాకెట్ వచ్చేసి ట్వెల్వ్ టు ఫోర్టీన్ గ్రామ్స్ అయితే ఉండాలి. అంటే మనకు ఇప్పుడు కాస్ట్ ఎక్కువ వచ్చినాయి, అంత వేసినా కూడా తక్కువే, ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ గ్రామ్స్ అలా ఉంటే చాలు. మనం పలుకులో ఉన్న వేస్తే గాన మనకు కొంచెం తక్కువ అయితే అవుతాయి. నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, డబ్బావి కాదు గుండు ఉన్న వేసాను. ఇవి ఎక్కువ పడతాయి, మనకు క్వాంటిటీ తక్కువ అనిపిస్తుంది. అందుకోసం మనము దబ్బగా ఉంటాయి కదా అవైతే తీసుకున్నాం అనుకోండి. ఫైవ్ రూపీస్కి వచ్చేసి ఫోర్ ఫైవ్ వేస్తాము. ఇప్పుడైతే కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉన్నాయి కాబట్టి టెన్ టు ట్వెల్వ్ టెన్ రూపీస్కి అయితే, ఫైవ్ రూపీస్ వరకే మాట్లాడుకుంటే మాత్రం ఫోర్ నుంచి ఫైవ్ అయితే వేసుకోవాలి. ఇదైతే జీడిపప్పు అనమాట. ఇంకొకటి కిస్మిస్. కిస్మిస్ వచ్చేసి మనము ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ చేసామనుకోండి, జీడిపప్పు త్రీ వేసుకుంటే కిస్మిస్ ఫోర్ కానీ ఫైవ్ కానీ వేసుకోవాలి, అంతకు మించి ఎక్కువ వేసుకోకూడదు. మొత్తము సెవెన్ గ్రామ్స్ అలా రావాలి. ఇప్పుడు సెవెన్ గ్రామ్స్ అంటే కూడా మనకు కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి సిక్స్ టు ఫైవ్ గ్రామ్స్ మిడిల్లోనే వేసుకోవాలి. జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ రెండు మిక్స్ చేసి, సింగిల్ సింగిల్గా కాదు, రెండు కలిపి వేసుకోవాలి. రెండు కలిపి వేస్తే మనకు అదన్నది రావాలి. ఇప్పుడు మనకు కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ చాలా కాస్ట్ ఉన్నాయి, దీని జోలికి మనం పోనంత మేలు. కాకపోతే ఇవే అడుగుతారు, ఎందుకంటే తక్కువ ఉన్నవైతే కస్టమర్స్ ఆటోమేటిక్గా వాళ్ళే ఇంట్లో కొనుక్కొని పెట్టుకుంటారు. ఇప్పుడు చెక్క లవంగాలు ఇవన్నీ చాలా కాస్ట్ తక్కువ, కాకపోతే అవి కొనుక్కొని పెట్టుకుంటారు. మనకి ఇలాచి ఇవన్నీ అయితే కిలోలు కిలోలు అయితే పెట్టుకోలేరు. ఒక ట్వంటీ గ్రామ్స్ అలాంటి తీసుకున్నా కూడా ఈజీగా అంటే వాళ్ళకు ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ పడతాయి కాబట్టి అవి తెచ్చుకోరు. ఈ ఒక ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అంటే మనకు కనపడదు, వాళ్ళు తీసుకుంటారు అదనమాట. మనము బిజినెస్ చేసేటప్పుడు ఇవి. ఇంకొకటి వచ్చేసి కవర్స్. కవర్స్ ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదా పల్లవి కవర్స్, ఇవి కిలోల లెక్క అమ్ముతారు మనకు. ఇవి కూడా తెచ్చి సేల్ చేసుకోవచ్చు. ఇవి కూడా మంచిగా అయితే సేల్ అవుతాయి మనకు. వీటి ఒక్కటిలోనే ప్రాఫిట్ చూసుకోకుండా వీటిలో కూడా చూసుకోవాలన్నమాట. ఇవి మనకు ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి, కానీ దీనిలో తక్కువ ఉంటాయి, ఫిఫ్టీ ఏమి ఉండవు. నేను ఆల్రెడీ తీసి చూశాను, ఇవి అయితే ఫిఫ్టీ ఏమి ఉండవు. ఇవి కిలో వచ్చేసి మనకి చాలా తక్కువకే పడతాయి.
ఇదిగోండి, ఇవి కూడా గోబీ కవర్స్ ఉంటాయి కదా, ఇవి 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 అన్నీ వచ్చేసి నాకు హండ్రెడ్ రూపీస్ ఏమో పడినాయి ఆ రోజు, తొంభై రూపాయలు. ఎందుకంటే నేను సేల్ చేసే తీసుకొని రాలేదు, మా పాప ఆ రోజు కొంచెం ఫంక్షన్ రోజు తీసుకొచ్చినవి అనమాట ఇవి. ఇవి అన్నమాట కవర్స్. ఇవి కూడా మంచిగా సేల్ అవుతాయి, వీటిని కూడా సేల్ చేసుకోవచ్చు. కవర్స్ కవర్స్ అంటున్నాను కదా, ఏంటివో చూపించలేదనేసి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇవి పల్లవి కవర్స్. ఇవైతే మంచిగానే సేల్ అవుతాయి, చాలా అంటే చాలా కాస్ట్ తక్కువనే. డూప్లికేట్లు కూడా ఉండొచ్చు, జాగ్రత్త అని ఉంది, కానీ మనం ఏది ఒరిజినల్ అనేది కనుక్కోలేము. ఇవైతే దీంట్లో మం మందంగా ఉండేటివి, పల్చగా ఉండేటివి ఉంటాయి. పల్చగా ఉండేటివి తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు తీసుకున్నాక వాళ్ళు ఫ్రీ ఇస్తారు కదా, మనమేమి ఇవి ఎక్కడ అమ్మాలి అంటే మనకి రోడ్ పక్కన షాప్స్ ఉంటాయి కదా, అంటే ఏంటంటే మనకు సరుకులు అమ్ముతూ ఉంటారు, ఇంకొకటి ఏంటి ఫ్రూట్స్ అవి అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు అనమాట. వాళ్ళకు వచ్చేసి కిలో మనకు వన్ ఫిఫ్టీ అలా, మనకు ఫార్టీ అలా పడుతున్నాయి పడతాయి. వాళ్ళకు మనం సెవెంటీ అలా అమ్ముకున్నాం అనుకోండి, ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది. ఈజీగా అయితే తీసుకుంటారు. వాళ్ళకు ఆటోమేటిక్గా అక్కడ సెవెంటీనే వేస్తారు, సెవెంటీ కానీ సిక్స్టీ కానీ. మనం వెళ్ళి అక్కడికి వేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువకు అయినా తీసుకున్న ఒక ట్వంటీ రూపీస్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకున్నాం అనుకోండి, ఇవైతే మంచి ప్రాఫిట్ వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి చెక్క లవంగాలు, యాలకులు. దీనితో పాటు ఫాస్ట్ ఏమంటారు హోమ్ ఫుడ్స్ కూడా యాడ్ చేసుకోండి. హోమ్ ఫుడ్స్లో మనకి వచ్చేసి గవ్వలు, చెక్కలు, ఇంకా ఏమొస్తుంది జంతికలు, చుట్టలు అవన్నీ వస్తాయి. మీరు ప్రిపేర్ చేసుకొని అమ్ముకుంటా అంటే అమ్ముకోవచ్చు, లేదంటే లోకల్లో మంచిగా చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకొని కూడా మంచిగా అవి ప్యాకెట్స్ లాగా సీల్ చేసి మరి అమ్ముకోవచ్చు, స్వీట్స్ కానీ అలా. ఎందుకంటే మనం తినే ఫుడ్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టినాం అనుకోండి, సేల్ అనేది ఈజీగా అవుతుంది. ఒక దానిలో లేని ప్రాఫిట్ ఇంకొక దానిలో వస్తుంది, మనకు ఆ రోజు అనేది సరిపోతుంది. ఇది అనమాట ఈరోజు వీడియో. ఏమన్నా మీకు ఇంకా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. చాలామందికి డౌట్సే ఉంటాయి, ఈమె ఏం చేస్తుందో ఏమో కానీ వీడియోస్ పెడుతుందో లేదో అని చెప్పేసి. నాకు కూడా టైం ఉండాలి కదా, అందుకోసం అయితే నేను పెట్టలేదు. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా పెడతానని చెప్పను, కంటిన్యూగా అయితే పెట్టడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఒక టెన్ డేస్కి ఒకసారి అయితే వీడియో ఎత్తిపోద్ది. Thanks for watching. నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి అయితే చాలా అంటే చాలా thank you. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మన దానిలో ఇప్పటి నుంచి నేను హోమ్ ఫుడ్స్ కూడా తయారు చేసేటివి మీకు అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఏం ఎలా అంటే స్వీట్ షాప్స్లలో ఎలా చేస్తారో అలాగైతే చేసినవి మీకు చూపించాలనుకుంటున్నాను. కావాలనుకున్న వాళ్ళు కూడా కింద కామెంట్ చేసేయండి. Thanks for watching. Bye bye.